Somajiguda press club లో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి మందకృష్ణ మాదిగ గారు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టారు. తర్వాత ఇక్కడ మనతోని మాజీ ఎంపీ వెంకటేష్ నేత గారు ఇక్కడ ఉన్నారు. ఒకసారి తనతో మాట్లాడే ప్రయత్నం. సార్ నమస్కారం సార్, ఎస్సీ వర్గీకరణకు సంబంధించి అసెంబ్లీలో తీర్మానం చేశారు, దానిపైన మీరు ఎట్లా స్పందిస్తున్నారు?
కాంగ్రెస్ ప్రభుత్వం వర్గీకరణకు సంబంధించి ఆమోదించినటువంటి రిపోర్ట్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఇది ఒక తప్పుల తడకగా, ఒక సామాజిక వర్గానికి మేలు చేసేటటువంటి విధంగా, కొన్ని ఎస్సీలలో ఉన్నటువంటి కొన్ని ఉపకులాలకు అన్యాయం చేసేటటువంటి విధంగా ఉంది. కాబట్టి ఇది అశాస్త్రీయమైనటువంటి రిపోర్ట్గా, అన్యాయం చేసేటటువంటి రిపోర్ట్గా మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి ఏదైతే ఎస్సీ ఉపకులాలలో మాలా మాదిగల తరువాత అత్యధిక జనాభాను కలిగి ఉన్నటువంటి కులము నేతకాని కులం. షమీం అఖ్తర్ గారు పొందుపరిచినటువంటి రిపోర్ట్లో కూడా అదే ఉంది. 1,33,000 పైచిలుకు నేతకాని జనాభా ఉందని చెప్పేసి షమీం అఖ్తర్ గారి రిపోర్ట్లో పొందుపరచడం జరిగింది. అదేవిధంగా మా జనాభా అనేటటువంటిది ఇది అశాస్త్రీయంగా ఉంది, ఇంకా జనాభా ఎక్కువ ఉంది. అయినప్పటికీ 1,33,000 ఉన్నటువంటి నేతకాని జనాభా నిష్పత్తి ప్రకారం సామాజికంగా ఆర్థికంగా కడు దయనీయ పరిస్థితుల్లో ఉండి గోదావరి పరిహాక ప్రాంతాల్లో పేదరికంలో ఉన్నటువంటి నేతకాని జాతికి గ్రూప్ 4ని సృష్టించి 1%, 2%, 1.5% ఏదైతే జనాభా ఉందో ఆ జనాభా నిష్పత్తికి అనుకూలంగా రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తాం.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మేము ఎస్సీ వర్గీకరణ కట్టుబడి ఉన్నాము, అమలు చేస్తున్నాం అని చెప్పి చెప్తా ఉన్నారు సార్. అంటే ఎట్లా చూడొచ్చు అసలు దీన్ని మనం? ఎస్సీ ఉపకులాలు కూడా న్యాయం చేసే విధంగానే ఉన్నది అని చెప్తున్నారు సార్ వాళ్ళు.
సుప్రీంకోర్టు 6 జడ్జీలు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారం కొన్ని పారామీటర్స్ ఉన్నాయి. ఆ పారామీటర్స్ ని కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబించిందా లేదా అనేటటువంటిది ఎప్పుడు తెలుస్తుంది? షమీం అఖ్తర్ గారు ఇచ్చినటువంటి రిపోర్ట్ ని బహిర్గతం చేసినట్లయితే, అసెంబ్లీలో ప్రవేశపెట్టినట్లయితే, సభ్యులందరికీ అందుబాటులో కాపీలు ఇచ్చినట్లయితే అది స్పష్టమవుతుంది. కాబట్టి ఇది ఒక తప్పుల తడకతో కూడుకున్నటువంటి రిపోర్టు, దీంట్లో స్పష్టంగా లేదు. స్పష్టంగా ఉన్నట్లయితే, అవకతవకలు లేకుంటున్నట్లయితే, వివేక్ అనేటటువంటి వ్యక్తి ఆ సామాజిక వర్గం ప్రయోజనాలను కాపాడుకునేటటువంటి దిశగా లేకపోతే ప్రభుత్వము రిపోర్ట్ ని అసెంబ్లీలో పెట్టాలి, కాపీలను అందుబాటులో పెట్టాలి, పబ్లిక్ డొమైన్ లో అందుబాటులో పెట్టాలి. కాబట్టి ఇవన్నీ మనకు స్పష్టంగా కాంగ్రెస్ ప్రభుత్వము వివేక్ తలొగ్గి వివేక్ వెంకటస్వామి జాతి యొక్క ప్రయోజనాలను కాపాడుకోవడం కోసం, ఇతర ఉపకులాల హక్కులను కాలరాయడం కోసం, నేతకాని జాతిని అనగదొక్కడం కోసం తయారు చేసినటువంటి రిపోర్ట్ కాబట్టి దీన్ని మేము ఆమోదించట్లేదు, తీవ్రంగా ఖండిస్తున్నాం.
భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది సార్? అంటే
మందకృష్ణన్న గారు ఇప్పుడే చెప్పారు, ఉపకులాలకు జరిగినటువంటి అన్యాయాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం సవరించుకున్నట్లయితే ఒక పద్ధతి, సవరించుకోకపోయినట్లయితే మందకృష్ణ గారి నాయకత్వంలో ఉపకులాల నాయకులందరం కలిసి, మేధావులందరం కలిసి దీని మీద సమన్వయంతో చర్చించుకొని భవిష్యత్ ప్రణాళికను, కార్యాచరణను ప్రకటిస్తాం.
Thank you sir.